జై భారత్ నేషనల్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని గొల్లవీధిలో ఉన్న అంగన్వాడీ పాఠశాల ప్రాంగణంలో గురువారం జై భారత్ నేషనల్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రాంగణంలో జెండా ఆవిష్కరణతో పాటు అన్నదానం, పచ్చని మొక్కలు నాటే కార్యక్రమం, సామాజిక సేవ చేసిన వారికి ఘనంగా సన్మానం వంటి కార్యక్రమాలు చేపట్టారు.
సర్వేపల్లి నియోజకవర్గం పిరమిడ్ పార్టీ తరఫున పినిశెట్టి శ్రీహరి అని నేను, జై భారత్ నేషనల్ పార్టీ ఆయన ఆహ్వానించారు కాబట్టి మద్దిలేటి శరత్ బాబు ఆయన సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు జెండా కార్యక్రమం, అదేవిధంగా 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ పిల్లలందరికీ అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా దేశం అంతా సుస్థిరంగా మన సుభిక్షంగా ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముత్తుకూరు సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు గ్రామ పంచాయతీలో గొల్లవీధి సంఘంలో ఈరోజు 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. అంగన్వాడీ స్కూల్లో ఈరోజు మనం స్వతంత్ర సమరయోధుల్ని తలుచుకుంటూ వీళ్ళకి సన్మానం చేయడం జరుగుతుంది. సన్మాన కార్యక్రమం సన్మానం చేస్తున్నాం జై భారత్ నేషనల్ పార్టీ తరఫున. శ్రీహరన్న గారు ఈరోజు ముఖ్య అతిథిగా మనకు పినిశెట్టి శ్రీహరి గారు ఈరోజు ఇక్కడికి గెస్ట్గా రావడం జరిగింది.
సర్వేపల్లి ఇన్ఛార్జ్
వారి చేత కూడా సన్మానం చేపిస్తున్నాం. వీరబాబు, నువ్వు చెయ్యి.
ఈరోజు అన్నగారు చెప్పినట్టు ఇది చాలా మంచి తరుణం. ఎందుకంటే జెండా పండుగ రోజుని అనేక పేద ప్రజలకి అన్నం పెట్టి, అదేవిధంగా పెద్దవారు ఎందుకంటే ఎంతోమంది సేవ చేశారు కాబట్టి సేవ చేసిన వారికి సాలువా కప్పి సన్మానం చేయడం కూడా ఇది గొప్ప విషయం. ఏ విధంగా చేత పెద్దవారిని మనం సన్మానించాలి ఏ విధంగా.
చెప్పు.
అందరికీ నమస్కారం. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో జై భారత్ నేషనల్ పార్టీ తరఫున స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. జేడీ సార్ గారు ఆదేశాల మేరకు ముత్తుకూరు గ్రామ పంచాయతీలో ఎస్టీ కాలనీ ఈరోజు పిండిబడి దగ్గర పిల్లకాయలకి భోజన కార్యక్రమం, పేదలకు అన్నదాన కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా పతాక ఆవిష్కరణ, చెట్లు నాటే కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పిరమిడ్ యోగా వారు గెస్టులుగా తీసుకొని ఈరోజు వాళ్ళని తీసుకొని సన్మానించుకోవడం జరిగింది. వీరు ముత్తుకూరు వాసి పిరమిడ్ మాస్టర్ గారు పోలయ్య సార్ తీసుకొచ్చుకోవడం జరిగింది.
పోలయ్య.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని వీరబాబు అనే అతను సోషల్ వర్కరు ఈ కార్యక్రమం చేద్దామని అప్పటికి చేద్దామని చెప్పి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఈరోజు మాకు కానుకగా ఇవ్వడం జరిగింది. మేమంతా జై భారత్ నేషనల్ పార్టీ తరఫున ఈరోజు వేడుకలు జరుపుకుంటున్నాం.
ఈ సేవా కార్యక్రమం.
ఈ సేవా కార్యక్రమంలో వీళ్ళందరూ పాల్గొన్నారు. ఈ అవకాశం ఇచ్చిన జేడి లక్ష్మీనారాయణ సార్ గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.